హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో వరలక్ష్మీదేవి పూజని నేను నాకు అందుబాటులో ఉన్న వాటితో నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఏవే ప్రసాదాలు చేశాను, వాటిని టైం అడ్జస్ట్ చేసుకొని ఎంత ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోగలిగాను, వీటన్నిటిని మీకు వీడియోలో చూపించబోతున్నాను. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు వంటలు స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక మంట మీద నేను ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి 1 కేజీ పులిహోరకి. అలాగే ఇంకో మంట మీద కొమ్ము శనగలు ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉంచుకున్నాను. వాటిని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం చింతపండు నానబెట్టుకోవాలి కదా. చింతపండు ఎంత పడుతుందో అంత నానబెట్టేసుకుంటున్నాను. అది ఉడికేలోగా ఇది నానిపోతుందన్నమాట. అలాగే ఇది నానబెట్టుకొని ఇది విజిల్స్ అది ఉడికేలోగా పులిహోరకి కావాల్సినవన్నీ కోసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వాటిని పోపు వేసుకోవడానికి కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు వేసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకొని వేగించుకున్న తర్వాత పోపు వేసేయడమేనండి. ఇంకో పక్క అన్నం కూడా ఉడికిపోతుంది కదా, దాన్ని ఈ పోపు వేసిన తర్వాత వార్చేస్తాను. మీరు అన్నంలో ఇప్పుడే పసుపు వేసుకోవచ్చు, లేదా వార్చేసిన తర్వాత పోపులో కూడా వేసుకోవచ్చు అనమాట. పులిహోరకి పోపు వేసేసాం కదా. ఇప్పుడు ఒక ప్రసాదం రెడీ అయిపోయిందండి. కొమ్ము శనగలు ఏవైనా సరే మనం ముందు రోజు నానబెట్టుకుంటే కొంచెం పని త్వరగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ప్రసాదం పక్కన పెట్టుకొని పులిహోరకి అన్నం ఉడికిపోయిందండి, దాన్ని వార్చేసుకున్నాను. ఇప్పుడు ఒక మంట మీద చక్కెర పొంగలి చేస్తున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగా కుక్కర్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఏదైనా ఒక కప్పు తీసుకొని అందులో 3/4 కప్పు దాకా బియ్యం, మిగతావి పెసరపప్పు వేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకోండి. చక్కెర పొంగలి వీడియో నేను విడిగా వీడియో చేస్తానండి. ఎవరైనా కావాలి అనుకుంటే ఛానల్ పేజ్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఏ కప్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే కప్తో 2.5 కప్పులు వాటర్ తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలాగే ఇంకో మంట పైన నేను సేమియా చేస్తున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అందులోని కొన్ని జీడిపప్పులు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోండి. మీరు కావాలంటే క్రష్ చేసిన బాదం పప్పులు, పిస్తా పప్పులు కూడా వేసుకోవచ్చు.
ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత కిస్మిస్లు లాస్ట్లో వేసుకోండి, అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 గ్లాస్ సేమియా నూక తీసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్తో చేస్తున్నానండి. వీటిని కూడా బాగా వేగించుకోవాలి. కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి కొంచెం. అవి వేగిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసి పెట్టేసుకొని ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే సేమియా నూక తీసుకున్నారో అదే గ్లాస్తో 2 గ్లాసుల పాలుని తీసుకోండి. 2 గ్లాస్ పాలు అలాగే 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, చిక్కపడకుండా. ఇప్పుడు ఈ పాలని మరగనివ్వండి. మరిగిపోయి పొంగొస్తుంది కదా, ఇలా పొంగొచ్చిన టైంలోని సేమియా వేసేసుకోండి. ఇప్పుడు ఈ సేమియా మొత్తం ఉడికించుకోండి. సేమియా మొత్తం ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మీరు సేమియా నూక తీసుకున్నారో అదే గ్లాస్తో 1 గ్లాస్ షుగర్ తీసుకోండి. ఒకవేళ తక్కువగా తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. 1 గ్లాస్ అయితే ఎక్కువ బాగానే ఉంటుంది. దీనికి విజిల్స్ కూడా వచ్చేసాయండి చక్కెర పొంగలికి. విజిల్స్ వచ్చేసిన వెంటనే ఆవిరి తీసేయండి. ఆవిరి తీసేసి అప్పుడు ఒకసారి కలుపుకోండి. చల్లారినంత వరకు ఉంచేయొద్దు, గట్టి పడిపోతుంది అన్నం. వెంటనే తీసేసుకోండి. తీసుకొని ఒకసారి ఇలా కలుపుకొని అందులో 3/4 కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఏ కప్తో అయితే మీరు రైస్ తీసుకున్నారో అదే కప్తో 3/4 కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి బెల్లం మొత్తం కరగాలి కదా, అందుకని స్టవ్ ఆన్ చేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. నేను ఇప్పుడు సేమియాలోని షుగర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ సేమియాను ఒక తీసుకున్నాను కదా, ఇప్పుడు ఒక గ్లాసు షుగర్ని వేసుకుంటున్నాను. అప్పుడైతే స్వీట్నెస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం ముందుగా జీడిపప్పులు అవి వేయించుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. సేమియా ఉడికిపోయిన తర్వాత వేసుకోండి షుగర్. అందులో కొంచెం ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే రెడీ అయిపోయినట్టేనండి సేమియా. ఇంకో పక్క చక్కెర పొంగల్ కూడా రెడీ అయిపోతుందండి. అందులోని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ వేసుకున్నాను. కొంచెం షుగర్ కొంచెం బెల్లం రెండు కలిపి చేసుకుంటేనే చక్కెర పొంగలి బాగుంటుందండి. మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నాను చక్కెర పొంగల్లో. నెయ్యి ఎంతన్నా వేసుకోవచ్చండి, ఇందులో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ సేమియా కూడా ఉడికిపోయింది కదా, దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, రెండో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చక్కెర పొంగల్లోకి జీడిపప్పులు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేగించుకోవాలి. దానికోసం నేను పక్కన చిన్న కళాయి పెట్టుకున్నాను. అందులోని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని అందులోని కొన్ని జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు వేసుకొని వేగించుకుంటున్నాను. మీరు ఇందులో కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, అలాగే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. ఇవి వేగుతూ ఉంటుంది, అలాగే అది ఉడుకుతూ ఉంటుంది, రెండు ప్యారలల్గా అయిపోతుంటాయి అన్నమాట. మనం వంట త్వరగా చేయాలి అని అనుకుంటే స్టవ్ని బాగా యూజ్ చేయడం రావాలండి. ఒక పక్కనే ఉండిపోకుండా, ఒక వంట దగ్గరే ఉండిపోకుండా రెండు వంటలు ఒకేసారి చేసుకునేలా మేనేజ్ చేసుకుంటే వంట ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు అవి వేగిపోయాయి కదా, అవి అందులో వేసి ఒకసారి బాగా కలుపుకుంటే చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టేనండి. మీరు ఇంకా నెయ్యి వేయాలనుకుంటే ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యిని వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. అలాగే నేను లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అది ఇందులోనే తినే కర్పూరం ఉంటుందండి, అది వేసారంటే టెంపుల్ స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, చక్కెర పొంగలి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకో పక్క నేను కుక్కర్ తీసుకొని అందులోని ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న శనగపప్పు వేసుకుంటున్నాను బూరెల కోసం, పూర్ణం బూరెల కోసం. నైట్ మొత్తం నానబెట్టేసుకున్నానండి. నేను 1.5 కప్ చేస్తున్నాను. పెసరపప్పు 1.5 కప్ తీసుకున్నాను అనమాట. పెసరపప్పు మొత్తం మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అది ఇంకో పక్కకు మార్చేసాను. ఇప్పుడు ఇంకో పక్క నేను పులిహోరకి పోపు వేసుకుంటున్నాను అనమాట. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని శనగ పలుకులు అలాగే జీడిపప్పు వేసి బాగా వేగించుకుంటున్నాను. అవి బాగా వేగిన తర్వాత పోపులు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వీటన్నింటినీ వేసేసుకోవాలి. ఇవి మొత్తం బాగా వేగిన తర్వాత ఇవి వేగుతూ ఉంటుండగా చూసారు కదా, పక్కన విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి, అంటే పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇందులోనే మనం చింతపండు కూడా వేసేసుకోవచ్చండి రసం. కాకపోతే ఇలా ముందుగా తీసేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయన్నమాట పోపులు మొత్తం.
అందుకనే నేను పక్కకు తీసేసి ముందుగానే కలిపేసుకుంటున్నాను. ఇదంతా చింతపండు గుజ్జు కూడా నేను ముందుగా ప్రిపేర్ ఇందాక నానబెట్టుకున్నాను కదా, దాన్ని బాగా జ్యూస్ తీసేసాను. అది ఇప్పుడు వేసేసుకుంటున్నాను. నేను అన్నంలో పసుపు వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఈ నీరంతా బాగా ఇంకిపోయి చిక్కపడాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, పసుపు ఇందాక వేయలేదు కదా అన్నంలోని, ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. అందులో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేసుకుంటున్నాను కొంచెం. అది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి పులిహోరకి, అది మాత్రం మిస్ అవ్వద్దు. ఇప్పుడు చింతపండు పులుపు మొత్తం దగ్గరకు అయిపోయింది కదా, దీన్ని పులిహోరలోని కలిపేసుకోవడమేనండి. నేను అది చూపించలేదు. ఇప్పుడు చూసారు కదా, ఇది ఉడికిపోయాయి, ఆవిరి కూడా మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసేస్తున్నాను. ఒకసారి ఇలాగా ఒక బద్ద తీసి చెక్ చేసుకున్నారంటే బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసేసుకోండి, లేదా కొంచెం గట్టిగా ఉంటే మిక్సీ వేసుకోండి. నేను బాగా ఉడికించుకున్నాను కాబట్టి ఇలా పప్పు గుత్తితో బాగా మెదుపుకుంటున్నాను మెత్తగా అయ్యేంత వరకు. పక్క నుంచి మా బాబుగాడు అరిసేస్తున్నాడు. ఏదైనా ఇంపార్టెంట్ టైంలోనే వాడికి నేను గుర్తొస్తాను, అమ్మ అమ్మ అని పలికేంత వరకు పిలుస్తూనే ఉంటాడు. ఇది కామన్ కదా అందరికీ. ఇప్పుడు బాగా మెత్తగా అయిన తర్వాత ఇందులోని 1.5 కప్పు నేను పప్పు తీసుకున్నానండి. దానికి 1.25 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కాసేపు మంట మీద పెట్టుకోండి. అందులోని 1 స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని అది చిక్కబడేంత వరకు స్టవ్ మీదే ఉంచుకోవాలి. చూసారు కదా, బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారడానికి ఒక కంచంలో వేసుకున్నాను. ఇప్పుడు లోపల పూర్ణం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బయట తొక్క కోసం నేను మినప్పప్పు రాత్రే మిక్సీలో రుబ్బేసుకొని ఉంచుకున్నానండి. మిక్సీలో వేసాను కాబట్టి నైటే రుబ్బేశాను. ఉదయంకి కొంచెం ఫ్లఫీగా పొంగుతుందని రుబ్బు. ఇప్పుడు రుబ్బుని 2 పార్ట్స్ కింద చేసుకున్నాను. ఒకటి గారెలు వేసేస్తానండి, ఇంకో దానిలోని నేను వరిపిండి కలుపుకుంటున్నాను పూర్ణం పై తొక్క కోసం. కొంచెం కొంచెంగా వరిపిండిని వేసుకొని కలుపుకుంటున్నాను. కన్సిస్టెన్సీ కాస్త థిక్ అయితే లూజ్ చేసుకోవడానికి కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చేసుకోండి. ఈ వరిపిండికి బదులు కొంతమంది మైదాపిండి కూడా వాడతారండి, అలా కూడా వేసుకోవచ్చు. ఇంకొంతమంది ఓన్లీ వరిపిండి మైదాపిండితోనే చేసేస్తారండి, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని ఇలాచీ పౌడర్ కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. పై తొక్క చప్పగా ఉండకుండా ఉంటుందని ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగించుకున్నాను. మరిగిందో లేదో ఇలా కొంచెం వేసి చూసుకోండి. ఆయిల్ బాగా మరిగిపోయిన తర్వాత నేను ఫస్ట్ గారెలు వేసుకుంటున్నాను. ఈలోగా మా ఆయన మా బాబుగాడు ఇద్దరు ఉండలు చుట్టేస్తారనమాట. బూర్లకి వాళ్ళకి అప్పగించాను.
వాళ్ళు అవి చుట్టేసేలోగా నేను గారెలు వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు గారెల ప్రసాదం కూడా అయిపోయిందండి. ఇంకో ప్రసాదం. ఈ గారెలు అయిపోయిన తర్వాత ఈ బెల్లం కలిపిన సోప్ ఉంటుంది కదా, దాంతో బూర్లు వేసేసుకోవడమే. ఈ గారెలు అయిపోయేలాగా వాళ్ళు ఉండలు చుట్టేశారు. ఇప్పుడు బూర్లు కూడా వేసేసుకుంటున్నాను. ఈ పైన సోపు థిక్గా ఉంటేనే బాగుంటుందండి, బూర్లు బాగా వస్తాయి. మరి పలచగా చేసేసుకోవద్దు. మీ ఇంట్లో వరలక్ష్మీదేవి పూజకి ఏ బూర్లు చేస్తారో కింద కామెంట్ చేయండి. నేనైతే శనగపప్పు బూర్లు చేస్తున్నాను. ఇప్పుడు బూర్లు కూడా రెడీ అయిపోతున్నాయండి. ఇవన్నీ అవ్వాలి అంటే మనం ఆ రోజే పూజ రోజే హడావిడిగా చేసేసుకోకుండా ముందు రోజే అన్నీ నానబెట్టుకొని బెల్లం కానీ యాలకుల పొడి కానీ ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ ముందు రోజే మనం చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నైట్కి తెల్లవారే మనం చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అప్పటికప్పుడే చేద్దామంటే చాలా టైం పట్టేస్తుందండి. మనకు అన్నీ అవైలబుల్గా ఉంటే ఈజీగా వెంట వెంటనే చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మనం స్టవ్కున్న రెండు పక్కల్ని బాగా యూజ్ చేసుకోవాలండి ఇప్పుడు ఇలాంటి పూజల టైంలోని, అప్పుడైతే త్వరగా అయిపోతాయి. ఇప్పుడు బూర్లు కూడా రెడీ అయిపోయాయి. మిగిలిన సోప్తో నేను పొంగడాలను చేసేసాను రెండు. అదొక ప్రసాదం కింద అయిపోతుంది కదా. పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను పూజ కోసం గణపతిని ఫస్ట్ పెట్టుకుంటున్నానండి. గణపతికి కుంకుమ పెట్టుకున్నాను, పసుపు గణపతిని చేసుకొని తాంబూలం ఆకులో పెట్టుకున్నాను అనమాట. నేను ఏ పూజ చేసినా సరే ఇలాగా గ్లాస్తో ఒక చిన్న గ్లాస్లో బియ్యం వేసి దాని మీద తాంబూలం పెట్టి దాని మీద పసుపు గణపతిని పెట్టుకుంటాను. అక్కడే అరటిపండు తాంబూలం కూడా పెట్టేస్తానన్నమాట. ఇది నాకు మా అమ్మగారు చెప్పారు, ఇలాగా అమ్మ నుంచి చూసి నేర్చుకున్నాను అనమాట. మేమున్న ఏరియాలో మాకేమీ దొరకవండి. మాకున్న వాటిలో నేను ఈజీగా ఇలా సింపుల్గా చేసుకున్నాను. మాకు దొరికిన వాటిల్లో దగ్గర ఉన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి చిన్నది, దాన్ని మధ్యలో పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి దాని మీద పెట్టుకున్నాను. అలాగే ఇంకో పక్క అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను, ఇంకో పక్క లక్ష్మీదేవి విగ్రహమే ఇంకోటి ఉంటే దాన్ని పెట్టుకున్నాను. ఈ మూడిట్లోని కొంచెం కొంచెం ప్లేట్లో బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నాను అనమాట విగ్రహాల్ని. అలాగే పువ్వులతో కూడా అలంకరించుకున్నాను, చుట్టూ పువ్వులు పెట్టుకొని.
ఇప్పుడు నేను కలసం పెట్టుకోవడానికి చిన్న పీట తీసుకున్నానండి. దాని మీద ఇప్పుడు కలసం పెడతాను. దానికోసం ఒక ప్లేట్కి ఇలా బొట్లు పెట్టుకుంటున్నాను. ఆ పీట మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ప్లేట్ పెట్టుకొని దాని మీద ఆ ప్లేట్లో కొంచెం బియ్యం వేసుకున్నాను. ఆ బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక కంచు చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఆ కంచు చెంబు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందులోని బియ్యం కానీ నీళ్ళు కానీ వేసుకోవచ్చండి. నేను నీళ్ళు వేసుకుంటున్నాను. అందులోని పసుపు కుంకుమ పువ్వు అక్షంతలు అలాగే దక్షిణం వేసి ఇప్పుడు ఒక కొబ్బరికాయకి మొత్తం పసుపు రాసి ఇలా బొట్టు పెట్టుకున్నాను. దానికి ఇలా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని కలసం మీద పెట్టుకున్నాను. నా పెళ్ళైన తర్వాత ఇదేనండి మొదటిసారి నేను కలసంతో పూజ చేయడం. ఎప్పుడు నార్మల్గా దీపం పెట్టేసుకునేదాన్ని. ఈసారి నేను కలసంతో పూజ చేయాలనుకున్నాను, కానీ కాసు తీసుకోవడం నాకు కుదరలేదండి. అందుకని పసుపు కొమ్మతో ఇలా పెట్టేసుకుంటున్నాను సింపుల్గా. మనం పూజ చిన్నగా చేసినా పెద్దగా చేసినా నిర్మలమైన మనసుతో చేయాలండి. అమ్మవారిని తలుచుకుంటూ చేస్తే సరిపోతుంది. ఈ సంవత్సరంకి అయితే పూజ నేను ఎలా చేసుకున్నానండి, అలాగే నేను ఎలా టైం అడ్జస్ట్ చేసుకొని వంటలన్నీ చేశానో మీరు చూసారు కదా. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.